ఎప్పుడు చేసినా మంచి రుచితో అదే విధంగా రావాలి అంటే ఇలా చేసుకుంటే భలే వస్తుందండి మటన్ కర్రీ. అది కూడా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు, హడావిడి లేకుండా. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇదిగోండి షాజీరా, చెక్క, లవంగాలు, ఇలాచి ఈ 4 వేసుకోవాలి. ఒకవేళ ఇలా వేసుకోవడం ఇష్టం లేకపోతే పౌడర్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. 4 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా పొడువుగా కట్ చేసుకొని ఇలా పోపులో మసాలా దినుసులు వేసుకోవడం వలన వాసన రాకుండా మటన్ అనేది చాలా రుచిగా అవుతుందండి. అలాగే 4 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి. అలాగే ఉల్లిపాయలు త్వరగా వేగిపోవడానికి 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మటన్లో, చికెన్లో ఇలా వేయించుకుంటేనే కూర అనేది రుచిగా తయారవుతుంది. కంపల్సరీ ఇలా వీడియోలో చూపించిన విధంగా వేగిపోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగిన తర్వాత గుప్పెడు పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర. కొత్తిమీర తర్వాత కూడా వేసుకుంటాం కాబట్టి సగం గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసి వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుందండి. ఈ రెసిపీ చూసేవారందరికీ ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 2 tea spoons ginger garlic paste ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగా కుదురుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక బాగా వేగనివ్వాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు. పసుపు నేను కాస్త ఎక్కువే వేస్తాను, ఇంటి పసుపు కాబట్టి హెల్త్ కూడా మంచిది కాబట్టి. పసుపు వేసి కూడా ఒకసారి బాగా కలుపుకొని 2 టైమ్స్ ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసుకున్న మటన్ 1 కేజీ మటన్ తీసుకుంటున్నానండి. కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది అని అనుకుంటాం, కానీ కుక్కర్లో చేసింది అదొక టేస్ట్ ఉంటుందండి. ఇలా గిన్నెలో చేసుకుంటే టేస్ట్ అనేది బాగా కుదురుతుంది, బాగా వస్తుంది. మటన్ వేశాక మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ లేదు కదా, మనం ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలాగే ఉడికించుకుంటే మటన్ ముక్కల నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది కదండి. ఇదిగోండి ఇలా ఒకసారి ఇలా కలుపుకొని ఆ వాటర్ కాస్త ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా 10 నుంచి 12 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంటే మటన్ వేసినప్పటి నుంచి మధ్యలో ఒకసారి కలిపి మళ్ళీ ఉప్పు కారం వేసేంత వరకు 10 నుంచి 12 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా వాటర్ కాస్త ఇంకిపోయిన తర్వాత సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను పోపులో. 3 టేబుల్ స్పూన్స్ కారం పొడి వేసానండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసాను. ఉప్పు ఆల్రెడీ మనము ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసాం కాబట్టి ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అడుగంటుతుంది. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా బాగా ఉప్పు కారం కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు కారం వేశాక స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే అడుగంటుతుంది కాబట్టి. అలా పెట్టి 10 నిమిషాలు అలాగే ఉడికించుకోవాలి మూత పెట్టి. ఆ ఉప్పు కారం అనేది ముక్కలకు బాగా పట్టాలి, అప్పుడే ముక్క అనేది టేస్టీగా అవుతుంది. ఇదిగోండి ఇలా. కాకపోతే మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా చూసుకోవాలి. బాగా ముదిరిందైతే ఇంకాస్త టైం పడుతుందండి ముక్క ఉడకడానికి. ఇది మాకు తెచ్చింది మాత్రం నార్మల్గా ఉంది. ఇలా ఉడికాక ఒక 10 నిమిషాలు ఉప్పు కారం వేసి ఉడికాక తగినంత వాటర్ తీసుకోవాలి. అంటే మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ 1 లీటర్ వాటర్ తీసుకున్నానండి. 1 kg మటన్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని 15 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను మధ్యలో ఒకసారి కలిపాను అనమాట. ఇదిగోండి ఇలా మళ్ళీ 15 నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలింది చూసారా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ముక్క ఎంత ఉడికింది అనేది చూసుకోవాలి. నేనైతే ఇలా ప్లేట్లోకి తీసుకొని చూస్తున్నాను. 90% ఉడికింది, ఇంకా 10% ఉడకాలన్నమాట. ఇంకా ఈ గ్రేవీ అనేది చిక్కగా టేస్టీగా రావాలి అంటే దీంట్లో బయట కొనుక్కొచ్చిన కొబ్బరి పొడి కాకుండా మనం ఇంట్లో ఎండు కొబ్బరిలతో చేసుకున్న కొబ్బరి పొడిని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను 4 టీ స్పూన్స్ కొబ్బరి పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, గ్రేవీ చిక్కబడుతుంది. ఇలా 5 నిమిషాలు ఉడికాక మూత తీసి 2 టీ స్పూన్స్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ను వేసుకోవాలి. మేము మామూలుగా తింటామండి గరం మసాలా కాబట్టి ఇంత వేసుకుంటున్నాను. ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకాస్త వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీ మాత్రం పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ రెండు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలింది చూసారా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపి తింటే ఉంటుందండి. ఇలా చేసుకుంటే ఎప్పుడు అదే రుచితో అంతే బాగా వస్తుందన్నమాట. చూసారు కదండి మంచి మటన్ కర్రీ. ఇది వంట రాని వాళ్ళు కూడా చేసుకునేటంత ఈజీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.